Hitech City నుంచి Hitech City auto stand, Parvath Nagar auto stand, అక్కడి నుంచి హైటెక్ సిటీకి ఆటోలు వెళ్తుంటాయి. ఇక్కడి నుంచి వెహికల్స్ మూవ్మెంట్ ఉంటుంది. ఇటు రెండు రోడ్లు ఉన్నాయి. ఈ ఒక్క రోడ్డుకి మన పక్కల రోడ్డు నుంచి కూడా అల్లాపూర్ బోరబండ వైపు వెళ్ళే వాహనాలు వెళ్తుంటాయి. సో ఇక్కడ కూడా చూడొచ్చు, ప్రధాన రహదారి మీద మీరు కేబుల్స్ ఎలా ఉన్నాయో. కాకపోతే నిన్న ఆర్డర్స్ వచ్చిన తర్వాత కొన్ని కేబుల్స్ రిమూవ్ చేసినట్టున్నారు అధికారులు. ఆ కేబుల్స్ ఇలానే రోడ్డు మీద పడి ఉన్నాయి. మళ్ళీ ఈ రిమూవ్ చేసే బాధ్యత ఎవరిది? జిహెచ్ఎంసీ అధికారులదా? ఆల్రెడీ నిన్న ఒకరు పడిపోయారు కూడా అంట. మళ్ళీ పడిపోయే స్థితిలో కూడా ఉంది. నేనే నడుస్తుంటే కొంచెం కింద చూసుకోకుండా నడిస్తే నేనే పడిపోయేటట్టున్నాను. సో ఇలాంటి వాటిని మళ్ళీ జిహెచ్ఎంసీ అథారిటీస్ రెగ్యులేట్ చేస్తారా? వాళ్ళకి జిహెచ్ఎంసీ అథారిటీస్కి మళ్ళీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా? మళ్ళీ దీనికి కూడా ఏమైనా యాక్సిడెంట్ అయితే రియాక్ట్ అవుతారా అనేది చూడాలి. సో మళ్ళీ అక్కడ పోల్స్కి వైర్లు రిమూవ్ చేసిన వాళ్ళు అధికారులు ఇక్కడ ఎందుకు రిమూవ్ చేయలేదో నాకు అర్థం కావడం లేదు. ఒకసారి ఎలక్ట్రికల్ అధికారికి కూడా మనం కాల్ చేసి కనుక్కుందాం పరిస్థితి ఏంటో. హలో, నమస్తే సార్, బాగున్నారా?
హలో సార్, నమస్తే సార్. అంతా ఫైన్ సార్, బాగున్నారా sir?
Fine fine. So yesterday orders has been came to remove the cables on the poles అన్నీ కదా.
అవును sir.
So what the action has been taken? నేను ఇప్పుడు పర్వత్ నగర్ ఏరియాలో ఉన్నాను అన్న.
నిన్న తీశారు సార్ ఆల్రెడీ. నిన్న తీశారు, ఈ రోజు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
అదే నేను పర్వత్ నగర్లోనే ఉన్నాను. ఆన్లైన్లో ఇది వీడియో నడుస్తుంది,
ఓకే
కాల్ ఆన్ కాల్ ఉన్నారు మీరు. సో వీడియో నడుస్తుంది, అందరు ఉన్నారు, రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు మన ఏరియాలో ఉన్నప్పుడు. నిన్న వైర్స్ రిమూవ్ చేసినప్పుడు రోడ్డు మీద పెట్టినట్టున్నారు అన్న, చాలా మంది కంప్లైంట్ చేసినారు. సో రోడ్డు మీద వైర్లు అట్లనే ఉన్నాయి. మళ్ళీ జిహెచ్ఎంసీ అధికారులకు మీరు ఇన్ఫార్మ్ చేస్తారా ఎట్లా అనేది? దీని ద్వారా ఇద్దరు పడిపోయారంట కూడా
సార్, జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చిపోయారు. జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చిపోయారు. కాకపోతే సైడ్కి వేపిస్తాం మళ్ళీ, మన సైడ్కి వేపించేస్తాం.
అన్న.
ఇక్కడ కట్టేసి అక్కడ నిన్న కొంచెం టైం లేకుండా ఫస్ట్ డే కదా, ఇంకా ఎక్కువ ఎక్కువ చాలా చేయాలని చెప్పి ఇంకా టకాటక్ చేసినారు.
సరే, ఇప్పుడు మీరు అల్లాపూరు, పర్వత్ నగరు, వివేకానంద నగర్, గాయత్రి నగర్ అన్ని రిమూవ్ చేస్తారా ఇవి?
టోటల్ ఇంకా డైలీ ఇంకా ఇదే ప్రోగ్రామ్ మార్నింగ్ అవ్వచ్చు.
ఓకే ఓకే ఓకే, లైన్లోనే ఉండండి అన్న. చూసారు కదా, అల్లాపూర్ అధికారి ఎలక్ట్రికల్ ఇంజనీర్ AE గారు, అల్లాపూర్ AE గారు అయితే ఇమీడియట్ నేను యాక్షన్ తీసుకుంటున్నాను సార్, అన్ని నేను రిమూవ్ చేపిస్తాను అంటున్నారు. అండ్ ఇవైతే రోడ్డు మీద ఏవైతే వైర్స్ ఉన్నాయో ఇవి నేను ఆల్రెడీ జిహెచ్ఎంసీ అధికారులకు చెప్పాను అంటున్నారు. మనం కూడా ఒకసారి జిహెచ్ఎంసీ అధికారులకు చెప్పి రిమూవ్ చేసే ఒక ఆలోచన చేద్దాం దీనికి. Thank you sir, thank you AE గారు, thank you.
Thank you.
చూసారు కదా, అల్లాపూర్ ఎలక్ట్రికల్ అధికారి AE కూడా మనతో మాట్లాడారు. అన్ని అల్లాపూర్ డివిజన్లోని అన్ని రేపు కేబుల్స్ మేము రిమూవ్ చేస్తామంటున్నారు. చూస్తూనే ఉండండి J24 News. Thank you.